Everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలో పూరి జగన్నాధుడి రత్న భాండాగారానికి సంబంధించినటువంటి అనేక వింతలు, విశేషాలు, కథలు అన్నింటినీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అంతా కూడా చాలా ఎక్స్ ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎట్టకేలకి తెరపడిందండి. దాదాపు నలభై ఆరు సంవత్సరాల తర్వాత పూరి జగన్నాథ ఆలయంలోని రత్న భాండాగారం అయితే ఓపెన్ అయింది. ఈ నెల అంటే జూలై పద్నాలుగో తేదీన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ రత్న భాండాగారం ఓపెన్ అయిందండి. దాదాపు పదకొండు మంది సభ్యుల సమక్షంలో. వీళ్ళందరూ కూడా చాలా స్పెషల్ పర్సన్స్ అన్నమాట. ఆరు అతిపెద్ద భారీ పెట్టెల్ని తీసుకెళ్లారు. ఆ రత్న భాండాగారంలో ఉన్నటువంటి వజ్ర వైడూర్య నగలన్నింటినీ కూడా జాగ్రత్తగా ఆ పెట్టెల్లో దాచిపెట్టాలి అని చెప్పేసి. ఎందుకంటే పూర్వకాలంలో అంతా కూడా కర్రలతో తయారు చేసినటువంటి చెక్క పెట్టెల్లో స్వామివారి నగల్ని భద్రపరిచేవాళ్ళు. ఇప్పుడు చివరిసారిగా దాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో ఓపెన్ చేశారండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఓపెన్ చేయలేదు. అంటే దాదాపు నలభై ఆరు సంవత్సరాల టైం అయితే పట్టింది. ఇన్ని సంవత్సరాల గ్యాప్లో దాన్ని ఓపెన్ చేయకుండా ఉండడం వల్ల ఆ కర్రలన్నీ కూడా బొగిలిపోయి లోపల ఉన్న సంపద అంతా కూడా కింద పడి డ్యామేజ్ అవుతుంది, దేశ సంపదకు నష్టం వాటిల్లుతుంది అనే ఉద్దేశంతో సేఫ్ సైడ్గా ఈ పెట్టెల్ని తీసుకెళ్లారు. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి చాలా వెయిట్ ఉంటాయండి. ఒక్కొక్క పెట్టెని దాదాపు పది నుంచి పదిహేను మంది పట్టుకొని తీసుకెళ్లారు. అలాగే చాలామంది లోపల పాము నుంచి పాము బుసకొట్టే శబ్దాలు కూడా విన్నాము అని చెప్తున్నారు. అంటే ఆ మూడవ గదిలో అపారమైన సంపద ఉంటుందండి. ఇంకా అక్కడ పాము బుసకొట్టే శబ్దం వస్తుంది, నాగబంధం కూడా ఉంది. ఆ సంపదను రక్షించడానికి నాగుపాము కాపలాగా ఉంటుందని చెప్పడంతో దానివల్ల ఏదైనా ప్రమాదం సంభవిస్తుందేమో లోపలికి వెళ్ళిన అధికారులకి అని ఆలోచించి ముందస్తు జాగ్రత్తగా పాములు పట్టే వాళ్ళని కూడా తీసుకువెళ్లారు. అలాగే లోపల అనుకోకుండా ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చి ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళని కూడా రక్షించాలి అనే ఉద్దేశంతో ఒక ప్రత్యేకమైన డాక్టర్ బృందం కూడా వెళ్ళింది. అప్పట్లో అంటే రాజుల కాలంలోనే స్వామివారికి సంబంధించి అనేక అనేక రకాల వజ్ర వైడూర్యాలు, కెంపులు, రత్నాలు, స్వర్ణాభరణాలు, అలాగే వెండి వస్తువులు వీటన్నిటిని కూడా జాగ్రత్తగా భద్రపరిచేవాళ్ళు. వాటన్నిటిని కాస్ట్ అంతా కూడా ప్రతి మూడు సంవత్సరాలకి లేకపోతే ప్రతి ఐదు సంవత్సరాలకి లెక్కించేవాళ్ళు. ఇక అప్పుడైతే కరెక్ట్గానే ప్రాపర్గా అంచనా వేసేవాళ్ళు. బట్ ఇంకా లాస్ట్ టైం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో లెక్కించడానికి వాళ్ళకి దాదాపు డెబ్బై రోజులు పెట్టిందండి. ఆ డెబ్బై ఎనిమిది డెబ్బై రోజుల్లో కూడా ప్రాపరు అంచనా అయితే వేయలేకపోయారనమాట. దాని కాస్ట్ని అవకతవకలు జరిగాయని చెప్పేసి హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. రీసెంట్గా ఇంకా రత్న భాండాగారాన్ని ఓపెన్ చేయాలని హైకోర్టు ఆదేశించడంతో ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేశారండి. ఇక ఇదంతా కూడా ఒక హైకోర్టు న్యాయ మాజీ హైకోర్టు న్యాయమూర్తి అయినటువంటి విశ్వనాథ్ ఆధ్వర్యంలో జరిగిందండి. ఇక ఈ సంపదను అన్నింటినీ లెక్కించడానికి లోపలికి వెళ్ళిన పదకొండు మందిలో పూరి రాజు గజపతి రాజు కూడా ఉన్నారు. అలాగే ఆలయ ప్రధాన పూజారి కూడా ఉన్నాడండి. చూద్దాం మరి ఇప్పుడైనా ప్రాపర్గా దాని కాస్ట్ ఎంత ఉంటుంది ఏంటి అని అంచనా వేశారా లేదో అనేది చూడాలి. అలాగే ఆలయం లోపలికి వెళ్ళిన వారిలో ఒకరికి సొమ్మసిల్లి పడిపోయారు, అతనికి ట్రీట్మెంట్ జరిగింది అనే ఒక వదంతి కూడా బయటకు వచ్చిందండి. బట్ అది నిజమో కాదో కూడా తెలియదు అనమాట.
ఇదంతా నిజమా కాదా అనేది ఆ అధికారులు వచ్చి చెప్తే గానీ మనకి క్లారిటీ అయితే రాదు. అలాగే అందులో ఉన్నటువంటి వజ్ర వైడూర్యాలు వాటన్నిటిని కూడా అసలు ఏ ఏ నగలు ఉన్నాయి ఏంటి అనేది మనకి చూపిస్తారో లేదో కూడా తెలియదు. నాకు తెలిసి అసలు ఏ ఏ నగలు ఉన్నాయి, ఎంత ఉన్నాయి, ఎంత కాస్ట్ పట్టింది అనేది వాళ్ళు అంచనా వేసినా కూడా మనకైతే చెప్పకపోవచ్చు. ఎందుకంటే ఇంత అపార సంపద బయటికి తెలిసినట్లయితే దాన్ని దొంగిలించే అవకాశాలు, అలాగే ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది అని చెప్పేసి దాన్ని అయితే హైడ్ చేయొచ్చు అనమాట. ఇలా అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఏది ఏమైనా ఇంత సంపదని డైరెక్ట్గా చూడాలి, కళ్ళతో చూడాలనే కోరిక అయితే మనలో చాలామందికి ఉంటుందండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.